అన్న మీ పేరు?
హేమంత్ నా పేరు.
అన్న ఏం చేస్తారన్న మీరు?
ఆటో నడుపుతాను.
ఆటో నడుపుతారు. ఎలా ఉందన్న ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, మీకు అనేది ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది ప్రభుత్వం అంతా. రోడ్లు గీట్లు బాగానే వేస్తున్నారు. మాట ఇచ్చారు కాబట్టి రోడ్లు బాగానే వేస్తున్నారు.
ఓకే. అంటే గతంలో చూసావు కదా రోడ్ల విషయంకి వచ్చే లోపల మీకు అనేది ఎలా అనిపించింది అన్న?
బాగాలేదు అనిపించింది. ఇప్పుడైతే బాగుంది అనిపిస్తుంది.
అన్న ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన chandrababu naidu గారు రోడ్లు గుంతలుగా ఉంటే బూడుస్తామంటున్నారు, బూడ్చారంటారా?
పూడ్చారుగా మరి, చూస్తున్నారు కదా అందరూ చాలాసేపు. ఇప్పుడు అక్కడ ఎదరికెళ్ళండి, మొత్తం పూడుస్తున్నారు కూడా ఆల్రెడీ ఇప్పుడు కూడా. అది
ఏందంటావు అన్న chandrababu naidu గారికి జగన్ అనే వ్యక్తికి ఏంది తేడా అనేది?
ఆడు దాచుకుంటాడు, వీడు బయట పెడతాడు అంతే. అది
అంటే chandrababu naidu గారు 5 సంవత్సరాల్లో ఏం చేయగలరంటారు?
చేస్తాడు, చెప్పింది చేస్తాడు కంపల్సరీ. గ్యాస్ బండ్లు అన్నాడు, ఇస్తున్నాడుగా. బస్సులు ఫ్రీ అన్నారు, చేస్తాడు, మొత్తం చేస్తాడు. జగన్ గడు అంటావా దోచుకు దింగుతాడు అంతే, ఏముండదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ జరుగుతుంది కదన్న, ఎందుకని వెళ్ళడం లేదంటారు?
అది ఎవరు
జగన్ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదంటారు?
కొడతారని కొడతారని వెళ్ళరు. అందుకనే నేను వస్తే నేనే కొడతా అవసరం అయితే. అది
ఎందుకన్నా అంత ఏం చేశాడు జగన్ అని?
ఏం చేశారో ఆయనకే తెలియాలి, మనం చెప్పకూడదుగా, ఆయన తెలియాలి అది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చారు, మీకు అనేది ఎలా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ ఒక సినిమా చేస్తే 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు 5 వస్తాయి. అట్లాంటిది బయటకు వచ్చి ఎండలో నుంచి మరీ నడుస్తున్నాడు చేస్తున్నాడు అంటే మరి ఎంత కారణం చెప్పండి.
ఆయన పాలన అనేది ఎలా ఉందన్న కళ్యాణ్ గారిది?
ఆయన పాలన బాగుంది, దాని మా ఆయన మటుకైతే బాగుంది.
అంటే ఇప్పుడు చాలామంది వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎందుకు కనిపించడం లేదంటారు?
దొంగలు కనపడరుగా, నిజాయితీలు అయితే బయట ఉంటారు. దొంగలు కనపడరు, నిజాయితీలు అయితే బయట ఉంటారు. అది
అంటే గతంలో మీకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేదంటారు జగన్?
ఏం చేయలేదు కదా, ఏం చేశాడని రోడ్లు ఆటోలు డబ్బులు వేసాడు అంతే.
మీ ఆటో వాళ్ళకి డబ్బులు వేశాడు కదా.
మరి రోడ్లు గిట్ల వేసాడు. ఆటోలు డబ్బులు అంటే ఎవరైనా వేసుకుంటారు. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు, అందరు నికారంగా ఉంటున్నారు, ఎవరికాలు చనిపోతున్నారు యాక్సిడెంట్ అయిపోయి.
అంటే ఈ కూటమి ప్రభుత్వం చేత అన్ని అరాచక పాలన అని అంటున్నారు కదన్న.
అరచక పాలనాలే జగన్తో వచ్చింది మొత్తం అంతా పాలన దొంగ పాలన అంతే.
జగన్ దొంగ పాలన.
జగన్ గాడి వల్ల దోచుకు తెంగడమే కాడు బతుకంతా.
ఓకే అన్న,
అది ఎక్కడికైనా ఎవరైనా మీటింగ్ పెట్టినప్పుడు ఎక్కడికైనా బయటకు వచ్చాడా? రాలా. ఎంతసేపు ఆఫీసులో ఆఫీసు అటు ఇటు, రోడ్డు మీదకి వచ్చాడా? లేదు. ఏముంది, ఆడు దొంగడు కాబట్టి బయటికి రాడు. నిజాయితీ ఉన్నాడు, రోడ్డు మీదకి వస్తున్నాడు. ఏ ఇప్పుడు వరద బాధితులన్నీ నిలిగిపోయినాయి, సింగనారు అన్నీ వచ్చాడు. పొద్దున పూట్ల రాత్రి పూట్ల, ఈ నైట్ పూటలు వచ్చాడు. పగల పూటలు వస్తున్నాడా? రావట్లేదుగా. దొంగడు ఎప్పుడు నైట్ వస్తాడు, పగలు రాడుగా. అది
అంటే chandrababu naidu గారు సింగనగర్లో మునిగిపోయినప్పుడు మీకు అనేది ఎలా పనిచేశారన్న?
బాగా చేశాడు. మొదటి నగర్లో నేను ఉన్నాను, ట్రైన్ వెళ్తుంటే మామూలుగా అయితే గుద్దేసి వెళ్ళిపోయాడు, చనిపోయాడు. కానీ సెక్యూరిటీ గార్డు వచ్చి పక్క లాగారు. మరి అంత ధైర్యం చేసి అంత వయసులో 70 ఉన్నా కూడా బయటకు ఎలా వచ్చాడు మరి? అది దొంగోడైతే రాత్రి పూటలు వస్తాడు, మగోడైతే బయట ఉంటాడు. అది
అంటే ఇంకొక విషయంలో వచ్చినప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వానికి తేడా అనేది ఏం గమనించారు మీరు?
వీళ్ళు చేసింది మొత్తం అంతా ఏది చెప్పినా కానీ నిజాయితీ మొత్తం అన్నీ చేస్తున్నారు.
ఓకే.
ఈ అమ్మఒడి ఈమెవాడి జగన్ మొత్తం అన్నీ చేశారు కాబట్టి కరెక్ట్ కాదంట్లా, కానీ దొంగలు కాబట్టి దొంగలు అంతే, ఇంకేం లేదు.
అలానే అన్న పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉంటారని అంటున్నారు కదా, మీరేమనుకుంటారు?
ఉంటాడు కంపల్సరీ ఉంటాడు, 10 సంవత్సరాలు ఇంకా ఎక్కువైనా ఉంటాడు అవసరం అయితే.
అది
అంటే ముందు ముందు రోజుల్లో అమరావతి కానీ మన విజయవాడ కానీ ఎలా చేయబోతున్నారంటారు?
చేస్తారు, బాగానే చేస్తారు కంపల్సరీ. రోడ్లు బాగానే ఇప్పుడు బాగున్నాయి, చేస్తున్నారు. ఒకటొకటి కొన్ని కొన్ని అన్నీ చేసుకుంటూ రావాలి కదా, అన్నీ ఒకసారి అవ్వవు కదా, కొద్ది కొద్దిగా చేసుకుంటూ రావాలి, చేస్తారు.
అంటే chandrababu naidu గారు పెట్టిన హామీలు ఏమి నెరవేర్చరని అంటున్నారు కదన్న.
చేస్తాడు, అది చేయకుండా ఉండడు, చేస్తాడు.
ఓకే, చేస్తారండి. ఎందుకు నమ్ముతున్నారు chandrababu naidu గారు అనే వ్యక్తిని?
పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి, అది పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి నమ్ముతున్నాం మేము.
ఓవరాల్గా ఓకే, పవన్ కళ్యాణ్ మీరు ఎందుకు నమ్మకం అంత?
అది నమ్మకం, అంత నమ్మకం అంటే మరి ఎన్నో కోట్ల డబ్బులు వస్తున్నాయి, చెమట కార్చుకుని రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఎందుకని ఆయనకేం అవసరం? సినిమా చేస్తే ఎన్ని కోట్లు వస్తాయి ఆయనకి? 10 కోట్లు 4 కోట్లు వస్తాయి కదా, దేనికి రోడ్డు మీద వస్తున్నాడు? ప్రజలు బాగుండాలనేగా వస్తున్నాడుగా.
ఓకే, ఓవరాల్గా chandrababu naidu గారి గురించి, కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారన్న?
అది ఓవరాల్గా
ఈ కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
chandrababu దా? chandrababu ది అయితే పర్లేదండి. పవన్ కళ్యాణ్ ఉన్నంతసేపు ఏం కాదు, అంతా బాగానే ఉంటుంది. అది
అంటే గతంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు నానా మాటలు అన్నారు కదా, గెలవలేరు, అసెంబ్లీ గేటు దాటించలేనని.
ఎవరు
రోజా గారు కానీ కొడాలి నాని కానీ
అనకూడదు కానీ పుకార్లు అలా చేస్తారు నా కొడుకులని.
ఎక్కడికి పోయారంటారు నా ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళందరూ ఎక్కడికి పోయారంటారు?
ఇంట్లో కూర్చున్నారు, చీర కట్టుకొని కూర్చున్నారు ఇంట్లో. అది
కొడాలి నాని మీద కేసు ఫైల్ అయింది కదా, అరెస్ట్ చేయడం మంచిదంటారా కాదంటారా?
అరెస్ట్ చేయడం మంచిదే, ఆడి బలుపు కొంచెం ఎక్కువ ఉంది, అరెస్ట్ చేయాల్సిందే.
అంటే గతంలో ఉన్నప్పుడు చాలా మందిని అంత పెద్ద పెద్ద వాళ్ళని అలా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
కరెక్టే, కరెక్టే కాదంటున్నా కదా,
అంటే chandrababu naidu గారిని తిట్టడం కరెక్ట్ అంటారా మీరు?
కాదు.
అంటే కొడాలి నాని కానీ రోజా కానీ ఎలా పడితే అలా మాట్లాడారు కదా.
వాళ్ళందరూ అలా తిట్టుగా తిడుతున్నారు కదా అందరూ. వీళ్ళు ఒక మాట తిట్టాను అని అన్నారా? ఎవరైనా మాట బయటికి తిట్టలేదు కదా. పచ్చిబూతులు తిట్టింది ఎవరు? రోజా కొడాలి నాని ఎల్లుల్లిపోయి ఆడు ఉన్నాడుగా, ఆడి పేరు నాకు తెలియదులే అది.
ఓకే, thank you అన్న.